ఈ పాడె కౌశిక్ రెడ్డి తాడిచెట్టు అంత పొడుగు పెరిగిండు కానీ ఈత గింజంత ఇగురం కూడా లేదు, ఇంగిత జ్ఞానం లేదు. ఈయనట హుజురాబాద్ సెంటర్లో ఫ్లెక్సీ పెడితే ఈటల రాజేందర్ గారు వచ్చి ఈయనతో చర్చ చేయాలట. అసలు ఏమైనా మెదడున్నదా? ఎన్నికలు జరిగి 7-8 నెలలు కూడా కాలే. మొత్తం హుజురాబాద్ అభివృద్ధి మీద, ఈటల రాజేందర్ గారి మీద, కేసీఆర్ గారు చేసినటువంటి ఆరోపణల మీద కేవలం హుజురాబాద్లో కాదు, మొత్తం తెలంగాణ వ్యాప్తంగా చర్చ జరిగింది. మొత్తం మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు వచ్చి ప్రజలకు మొత్తం వాళ్ళ తప్పుదోవ పట్టించి ఎన్ని రకాలుగా ఆరోపణలు చేసినా కూడా ప్రజలు లేదు, ఈటల రాజేందర్ గారి అభివృద్ధి చేసింది, ఈటల రాజేందర్ గారి మమ్మల్ని ఆదుకున్నదని చెప్పేసి ప్రజలు తీర్పునిచ్చిండ్రు. కేసీఆర్ చెంప చెల్లు అనిపించిండ్రు. ఇంకా అయినా బుద్ధి లేకుండా ఈయన ఫ్లెక్సీ పెడితేనట ఈటల రాజేందర్ గారు రావాలట. పిల్లబచ్చ ఇవ్వాలంటే గివే ఇక మరి. అరే మా కొట్లాట ఆటలో అరటిపండు లాంటి పాడి కౌశిక్ రెడ్డితో కాదు, డైరెక్ట్గా కేసీఆర్తోనే. ఇటు ఈటల అటు బండి ఇద్దరు ఈటలను అష్టదిక్కులా ఎక్కువ పెడితే కేసీఆర్ గారు చలి జ్వరం వచ్చి ఎక్కడ పన్నాడో కూడా తెలియదు. మొన్నదాకా ఫామ్ హౌస్లో ఉన్నానని చెప్పింది కానీ ఇప్పుడు ఫామ్ హౌస్లో ఉన్నాడా ఏడ పన్నాడో కూడా తెలియదు. దిక్కుదోచని స్థితిలో ఈయన పాలెగాళ్ళను పంపుతాడు. ఏ దమ్ముంటే కేసీఆర్ రావాలి చర్చకు ఈటల రాజేందర్ గారితో. ఎక్కడొస్తావు చర్చకు? హుజురాబాద్లోనా లేదా గజ్వేల్ చెప్పు, లేదా హైదరాబాద్ వస్తావా? అంతేగాని ఈ ఇగురం తక్కువలను పంపి, చిల్లరగాళ్ళను పంపి ఏం చేయదలుచుకున్నావు అసలు నువ్వు? పాడె కౌశిక్ రెడ్డికి హుజురాబాద్ సెంటర్లో పాడె కట్టిండ్లు ఎన్నికలలో, అయినా సిగ్గు లేకుండా ఇప్పుడు మళ్ళీ చర్చ అని మాట్లాడుతున్నాడు. ఈటల రాజేందర్ గారు భిక్ష పెడితే నువ్వు ఎమ్మెల్సీ అయినావు. ఈటల రాజేందర్ గారు భిక్ష పెడితే అనేక మంది కార్పొరేషన్ చైర్మన్లు ఇంకా వేరే వేరే హోదాల్లో ఈరోజు ప్రభుత్వంలో ఉన్నారు. అయినా కూడా ఇంగిత జ్ఞానం లేకుండా ఈటల రాజేందర్ గారి మీద చర్చ. మరి చర్చ అన్నోడు మరి ఆడ నిలబడాలి కదా. చర్చ అని చెప్పి మొత్తం బీజేపీ నాయకులందరినీ, కార్యకర్తలందరినీ పొద్దున కాంచెలు అరెస్ట్ చేస్తావు. ఇది ఎట్లున్నదంటే పులిని బోన్లో పెట్టి ఆ బోన్ ముందుకు వచ్చి తొడగొట్టినట్టున్నది. సిగ్గుండాలి. నిజంగా చర్చకు సిద్ధమైతే మొత్తం కార్యకర్తలు రోజు నీ సంగతి ఏందో తెలుస్తారు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు బాప్ బేటా సర్కార్లను, బాప్ బేటీ సర్కార్లను కూలదోసినటువంటి భారతీయ జనతా పార్టీ నెక్స్ట్ తెలంగాణ టార్గెట్గా ఇక్కడ రంగంలో దిగుతున్నది కాబట్టి ఈ నాటకాలను ఆడుతున్నారు. ఇప్పటికైనా ఇలాంటి దిక్కుమాలిన ఆలోచన మానుకోవాలి. ఇంకా ఏదో దింపుడు గల్ల ఆశతోని ఈరోజు ప్రయత్నం చేస్తున్నారు. మీ ఆశలు ఇక నెరవేరవు అనేటువంటి విషయాన్ని గుర్తించాల్సిందిగా కోరుతున్నాం.